అర్జెంటుగా కలవమని తన పై ఆఫీసర్ నుండి ఫోన్ రావడంతో అమర్ ఆ ఆఫీసర్ దగ్గరికి వస్తాడు. ఏంటి సార్ అర్జెంటుగా రమ్మని చెప్పారు అని అమర్ అడుగుతూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళ ఆఫీసర్ అమర్ సిటీలోకి కొంతమంది తీవ్రవాదులు ఎంటర్ అవ్వబోతున్నారు, మల్టిపుల్ అటాక్స్ని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎంతమంది వస్తున్నారో ఎక్కడెక్కడ అటాక్స్ చేస్తున్నారో తెలీదు, కానీ నువ్వు మాత్రం వాళ్ళు సిటీలోకి ఎంటర్ అవ్వకుండా ఆపాలని చెప్పి అమర్ వాళ్ళ పై ఆఫీసర్ అమర్కి చెబుతూ ఉంటాడు. మరోపక్క బాగి కరుణ ఇద్దరు కూడా స్కూటీ మీద వస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కలిసి ఎఫ్ఎం స్టేషన్కి వెళ్తూ ఉంటే తీవ్రవాదులు చాలా కార్లల్లో జీప్లల్లో అటువైపుగా వస్తూ ఉంటారు. వాళ్ళందరూ అలా గుంపుగా కార్లలో రోడ్డు మీద వస్తూ సడన్గా బాగి వాళ్ళ స్కూటీ దగ్గరికి వచ్చి బ్రేక్ వేస్తారు. దాంతో కరుణ భయపడిపోతుంది. బాగి కరుణ ఇద్దరు కూడా స్కూటీ మీద నుండి కిందికి దిగుతారు. బాగి వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. వాళ్ళు కూర్చున్న కార్లలోకి తొంగి చూడటంతో వాళ్ళ దగ్గర చాలా వెపన్స్ ఉంటాయి. గన్స్తో పాటు కత్తులు అవన్నీ కూడా ఉండడంతో వాటన్నిటిని చూసి బాగి కంగారు పడుతూ ఉంటుంది. మరి తీవ్రవాదులు బాగి మీద అటాక్ చేయబోతున్నారా? బాగి తీవ్రవాదుల గురించి అమర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.